గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లకు వరంగా మారింది. పనులకు రాని వారిని సైతం వచ్చినట్లు మస్టర్లలో నమోదు చేసి ఉపాధి నిధులను భారీగానే కొల్లగొట్టేస్తున్నారు. పనులోకి రాకపోయినప్పటికీ కూలీల హాజరును పెద్ద ఎత్తున నమోదు చేస్తూ వారికి వచ్చే బిల్లులో 50% చొప్పున తీసుకుంటూ జేబులు నింపుకుంటున్నారు. అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో మస్టర్లను పరిశీలించకుండానే ఆమోదం తెలుపుతూ ఉండడం సర్వత్రా విమర్శలకు తావిస్తోంది. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయసముద్రం మండలం చెన్నంపల్లి గ్రామంలో అక్టోబర్ 11న చేపట్టిన ఉపాధి పనులకు 209 మంది శ్రామికులు హాజరైనట్టు మస్టర్లలో నమోదు చేశారు. ఎన్ఎంఎస్ యాప్లో ఒకే ఫోటోను పలుమార్లు అప్లోడ్ చేశారు. 20 మంది కూలీల ఫోటోను అటు ఇటుగా మార్చి 22 మస్టర్లకు నమోదు చేశారు. ఇప్పటికే పలుమార్లు అధికారులు ఈ విషయాన్ని గుర్తించినప్పటికీ సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్పై ఏమాత్రం చర్యలు తీసుకోకపోవడంతో సంబంధిత అధికారులపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే నియోజకవర్గంలోని నార్పల మండలంలో కూడా పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఉపాధి హామీ పథకంలో రోజువారీగా పనులకు హాజరైన శ్రామికుల పేర్లను, ఫోటోలను ఎన్ఎంఎస్ యాప్లో అప్లోడ్ చేస్తారు. వాటిని పరిశీలిస్తే ఫీల్డ్ అసిస్టెంట్ చేస్తున్న మోసాలు, అక్రమాలు ఇట్టే బయటపడతాయని పలువురు మెట్లు చెబుతున్నారు. అయితే అధికార యంత్రాంగానికి తెలిసే ఇక్కడ అన్ని జరుగుతున్నట్టు బహిరంగానే విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇదే మండలంలో చాలా గ్రామ పంచాయతీల ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లు అధికారులను సైతం లెక్క చేయని పరిస్థితి నెలకొంది. ఇక్కడ జరిగే ఉపాధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించే సాహసం కూడా అధికారులు చేయడం లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. గ్రామీణ ఉపాధి హామీ పథకం మొత్తం రాజకీయ నాయకుల కనుసన్నల్లో నడుస్తుందనడం వల్లనే అవినీతి పెద్ద ఎత్తున చోటు చేసుకుందని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం ప్రత్యేక చొరవ చూపి ఉపాధి హామీ పథకంలో జరిగే అవినీతికి అడ్డుకట్ట వేయాలని పలువురు కోరుతున్నారు.